అది కాదు అక్షయ్, ఓయ్ అది కాదు, అది హోల్ లేదు ఇక్కడ కట్. అటువైపు కూడా కట్ చేసావా? ఇటు తిప్పు, ఇంకా తిప్పు. ఇక్కడ కట్ చేయి. చెయ్యి జాగ్రత్త, చెయ్యి కట్ చేసుకోకు. అంతా గాల్లోకి లగనివ్వకూడదు చాకుని ఎప్పుడు. ఇప్పుడు లేపు ఇది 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 తీసి పర్లేదు, చింపకు, అలా స్ట్రైట్గా పెట్టు. Very good. అక్కడ చాక్తో చూసుకో. అది అది హ్యాండిల్స్ తీసి చూపించు, హ్యాండిల్స్. అది అయి ఎందుకు ఎర్రోళ్ళు యాక్ట్ చేసేస్తున్నా? ఉంచు, నువ్వేం చేయకు అక్షయ్, నేను చేసుకుంటాను. నువ్వేం చెయ్యొద్దని చెప్పాను అక్షయ్, ఇరిగిపోద్ది. ఇంకేమున్నాయి? అంతేనా? అన్నీ అలా పెట్టు, దీంట్లో పెట్టాను నేను అలా. అన్నీ లైన్గా అలా పెట్టు, ఏమేమి వచ్చినాయో అన్నీ దాని మీద పెట్టు.
బాయ్ చెప్పు.
బాయ్.